స్వాగతం కర్నూలు జిల్లా ఆర్ అండ్ బిగ్ గెస్ట్ హౌస్ నందు నేను కూటమిలో ఉన్నానా ప్రతిపక్షంలో ఉన్నాను ఆధునిపై ఎందుకు పగబడుతున్నారు ఆవేదన వ్యక్తం చేస్తున్న ఎమ్మెల్యే పార్థసారథి కర్నూలులో జిల్లా అభివృద్ధి సమీక్ష మండల సమావేశంలో మాట్లాడుతున్న ఆధోని ఎమ్మెల్యే పార్థసారథి ఆధోని నియోజకవర్గానికి చెక్ డ్యామ్ మంజూరుపై ఇంత చిన్న చూపు ఎందుకు అని తన ఆవేదన వ్యక్తం చేస్తున్న ఎమ్మెల్యే పార్థసారథి కార్యక్రమంలో భారీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు పారిశ్రామిక శాఖ మంత్రి టీజీ భరత్ జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ జిల్లాకు సంబంధించిన కూటమి నాయకులు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు చెక్ డ్యామ్ల నిర్మాణం కోసం ఈ మధ్య కాలంలో సుమారుగా మూడు వందల నలభై ఒక్క చెక్ డ్యాములు అరవై రెండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలతో నాబార్డ్ ఫేజ్ వన్ కింద జలవనరుల శాఖకు ప్రతిపాదనలు పంపినారు సార్ అందులో అత్యధికంగా పత్తికొండకు నూట డెబ్బై తొమ్మిది చెక్ డ్యాములు వచ్చినాయండి మొత్తం డబ్బులు అరవై రెండు కోట్లు అయితే దాంట్లో ముప్పై మూడు కోట్లు మా సహచరుడు శ్యాంబాబు గారికి వచ్చింది ప్రత్యేకంగా శుభాకాంక్షలు చెప్తా ఉన్నా తర్వాత ఈ ఎమ్మిగనూరు పన్నెండు చెక్ డ్యాములు కోడుమూరుకు ఇరవై మూడు చెక్ డ్యాములు మంత్రాలయానికి యాభై ఏడు చెక్ డ్యాములు ఆలూరుకు యాభై నాలుగు చెక్ డ్యాములు పాణ్యంకు పన్నెండు చెక్ డ్యాములు డోనుకు నాలుగు చెక్ డ్యాములు ఆదోనికి సున్నా చెక్ డ్యాములు ఏమిటి ఈ అన్యాయం ముందే మాకు నీళ్లు లేవని చస్తా ఉంటే ఇక్కడ అంటే ఒక పక్క ప్రకృతి పగబడుతుంది ఒక పక్క అధికారులు కూడా పగబడితే ఎలా ఇది ఏం అన్యాయం సరే అంటే ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి ఆలూరు నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే కూడా యాభై నాలుగు చెక్ డ్యామ్లు వస్తాయి మంత్రాలయంలో ఆయన ఎప్పుడు పట్టించుకోవడం ఆయన ప్రతిపక్షంలో ఉన్న ఆయన కూడా యాభై ఏడు చెక్ డ్యామ్లు వస్తాయి నేను కూటమిలో ఉన్నానా ప్రతిపక్షంలో ఉన్నానా ఎందుకు ఆదోని మీద పగపడతారు అని అడుగుతా ఉన్నాను చిన్న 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 ఎమ్మెల్యే గారి దానికి ప్రపోజల్ పంపించారా ప్రపోజల్స్ సెకండ్ సెకండ్ ఫేజ్ పంపిస్తాను పంపించారా ఎప్పటికే ఒక ఒక ఫేజ్లో ఇచ్చారు సెకండ్ ఫేజ్లో సబ్మిట్ చేస్తున్నాం సార్ సబ్మిట్గా చేయలేదు రెడీగా ఉన్నాయి సార్ రెడీగా ఉన్నాయి చెప్పండి సార్ సార్ ప్రపోజల్స్ రెడీగా ఉన్నాయి సార్ ఫస్ట్ ఫేజ్ పంపించాము గవర్నమెంట్కు వాళ్ళు యాక్సెప్టెన్స్ చేస్తే కన్ఫరెన్స్ ఇస్తే సెకండ్ ఫేజ్లో పంపిస్తామని అనుకున్నాం సార్ రెడీగా ఉన్నాయి సార్

కాదు ప్రపోజల్ ఇవ్వకుండా మీరు శాంక్షన్ చేస్తారా సార్ ప్రపోజల్ లేదనుకోండి సార్ మీరు శాంక్షన్ ఎలా చేస్తారు కదా మళ్ళీ అగ్రిమెంట్ చేస్తారు అక్కడ మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఆ కాన్షియన్ లో అరవై వచ్చి మీ కాన్షియన్ జీరో వస్తే మళ్ళీ మనం చేస్తాం అంటే ఇంకో సెకండ్ క్వశ్చన్ ఓకే శాంక్షన్ కాలేదు ఇప్పుడు ఆధీనంలో ఇప్పుడు వాటితో పాటుగా ఆధీనం ఎందుకు పోలేదు అంటే ప్రొవిజన్ లేదా లేకపోతే అందరికి సబ్మిట్ చేయమని చెప్పాను సార్ ఫస్ట్ ఫస్ట్ రోడ్ వచ్చిన సరే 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 ఒక రాను ఒక కతకిన జరిగినది ఇప్పుడు ఫస్ట్ పెట్టారు కదా ఆదరిలో ఫస్ట్ ఎందుకు రాలేదు ఎవరు అంటే ఎవరు చేయాలి అది ఇస్టిమేట్ లో ఎవరు చేయాలి ఈ గారు డివిజన్ ఉన్నారు ఎక్కడ సార్ వచ్చిన ఇ ఉన్నారు ఎక్కడ ఉన్నారు సార్ ఎవరు మరి ఎవరు సార్ వచ్చనే వచ్చండి పంపించేసి ఏమాయె ఆదరి చూసి ఆదరి ఈ ఉన్నారు క్రియేషన్ సార్ ఇది ఆదరి

డోంట్ ఒక చోటు నుంచి రాలేదు కాబట్టి ప్రపోజలు పంపించా ఇది కాబట్టి స్టిల్లా అంతా అన్ని దగ్గర నుంచి ప్రపోజల్స్ రావాలి ఓకే ఎంత గలవుంది మీరు పంపించే ప్రపోజలు సార్ పంపించి ఒక ట్వంటీ డేస్ అయింది సార్ రీసెంట్ ఇరవై రోజులు అయింది సార్ అంతే సార్ ఇరవై రోజులు అయింది సార్ ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ అయింది సార్ ఇలా వచ్చాయి సీ మైన పంపించాను సార్ మీరు అడిగారా ఎదుగుర పంపిస్తాను ఆ నుంచి ఎందుకు రాలేదు అడిగారా చే సార్ సెకండ్ ఫస్ట్ పేజ్ వచ్చాయి ఫస్ట్ ఫేజ్ పర్మిషన్ ఇస్తే సెకండ్ కన్ఫ్యూజ్ కన్ఫీస్గా ఉన్నారు మీరు చూసుకోంతా ఫస్ట్ ఫేజ్ సెకండ్ ప్రేజ్ సార్ జనపప్పు జాతో అందులో నిగలి